నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. తిరుమల తిరుపతి వెంకన్నకి సంబంధించిన కేసులు అంటే ఆ కొండ మీద జరగకూడని ఘోరాలు జరిగాయి అని చెప్పేసి అందరికీ తెలుసు. మరి ఇటు చూస్తే పరకామణి ఇన్సిడెంట్ తర్వాత కల్తీ నెయ్యి, ఈ రెండు కేసులు కూడా చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నాయా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. మరోవైపు ఎవరైతే నిందితులు ఉన్నారో వీరు అరెస్ట్ కావడం తప్పదు అనేది కూడా వినిపిస్తున్న మాట. మరి దీనికి కారణాలు ఏంటి అనేది తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒకవైపు చూస్తే పరకామణి ఇన్సిడెంట్ లో ఆల్రెడీ పరకామణి కేసుకి సంబంధించి ధర్మ ధర్మారెడ్డి విచారణ ఎదుర్కొంటున్నారు. మళ్ళీ రేపు కూడా వెళ్లాల్సిందే. మరి ఇటు కల్తీ నెయ్యి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డికి కూడా నోటీసులు ఇవ్వడం, పదమూడో తారీఖున ఆయన విచారణకి హాజరు కామని చెప్పడం కూడా జరిగింది. ఈ రెండు ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుంటే ఇక వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ కావడం కంపల్సరీ అంటారా?
అంటే ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి కేసు అయినా పరకామణి కేసు అయినా ఈ రెండు కేసులు ఈ మొత్తం ఏది భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, అసలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి ఆ మెడకి కాలుకి చుట్టుకున్నాయి. ఇది ఈ రెండు కేసుల్లో నుంచి వీళ్ళు బయటపడటం అనేది వాళ్ళ కాదు. ఎందుకంటే అంత పీకల్లోతు కూరుకుపోయారు, అంత మహా పాపం చేశారు. ఇది కేవలం ఇది ఒక కేసు కాదు, ఇది కుంభకోణంగా చూడటం కాదు, ఇది మహాపాపం అన్నమాట. ఇది స్వామివారి అన్నప్రసాదాల్లో ఉపయోగించే ఆ నెయ్యి, జీడిపప్పు, యాలుకలు, ఆ సరుకుల కొనుగోళ్లలో కక్కుర్తికి పాల్పడతారా?
అదే సార్.
వేల కోట్లు స్కామ్. ఇది ధర్మారెడ్డి ఐదేళ్లు ఆ టిటిడి ఈఓగా, అందుకోసమే ధర్మారెడ్డిని తీసుకొచ్చారా? ఇప్పుడు ఆ పోస్టులో ఒక ఐఏఎస్ పనిచేయాలి.
అవును సార్.
ఇది గతంలో జవహర్ రెడ్డి చేశాడు, ఐవైఆర్ కృష్ణారావు చేశాడు, ఎల్వి సుబ్రహ్మణ్యం చేశారు, కృష్ణయ్య చేశాడు. అలాంటి పోస్ట్ ఇప్పుడు కూడా చూసాం కదా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో ఇద్దరు ఈఓలు, శ్యామలరావు సీనియర్ ఐఏఎస్, లేకపోతే సింఘ సీనియర్ ఐఏఎస్, ఐఏఎస్లు చేయాల్సిన పోస్టులో ధర్మారెడ్డిని తీసుకొచ్చి పెట్టడమే కుట్ర.
అవును అవును
ఎక్కడో డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్గా ఉన్నాడు, ఢిల్లీలో ఉన్నాడని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. అంటే ఏంటి ఈ కుట్ర సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరూ పాత్రధారులే. ఇప్పుడు ఇప్పుడు మొత్తం ధర్మారెడ్డి విచారణతో డొంక కదిలింది. ఇప్పుడు ధర్మారెడ్డి విచారణలో ఇప్పటికైనా అతను అప్రూవర్గా మారతాడా, నిజాలు బయటపడతాడా? ఇప్పటికే అతనికి ఘోరమైన శిక్ష పడింది. ఇవాళ ఇవాళ దేవుడి కోర్టులో అతను కొడుకు కూడా చనిపోయినట్టు.
అవును.
అప్పుడే చనిపోయాడు. అంటే ఏంటి, నీకు ఏడు కొండల వాడితో పెట్టుకుంటే రాబోయే జన్మలో కాదు శిక్షలు, ఈ జన్మలోనే పడతాయి, ఇప్పుడే అనుభవించాలన్నమాట. ఇప్పుడు నెయ్యి ఇవాళ అసలు బోలేబాబా డైరీకి ధర్మారెడ్డికి ఏంటి సంబంధం?
మరి
బోలేబాబా డైరీకి సుబ్బారెడ్డికి ఏంటి సంబంధం? ఇక్కడే నీకు అక్కడ ర్యాకెట్ ఏంటి, ఢిల్లీ నేపథ్యంలో జరిగిన కుట్ర. సుబ్బారెడ్డి ఎంపీగా ఢిల్లీలో ఉన్నప్పుడు, ధర్మారెడ్డి ఎస్టేట్ ఆఫీసర్గా ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ బోలే బాబా, ఈ పొమిల్ జైన్ లేకపోతే విపుల్ జైన్ వీళ్ళతో సంబంధాలు ఉన్నాయా? ఉత్తరాఖండ్లో డైరీ ఏంటి? ఆ డైరీకి అసలు ఒక ఆవు లేదంట, ఒక గేదె లేదంట. ఆవులు లేవు, గేదెలు లేవు, వెన్న లేదు, పాలు లేవు.
లేవు,
కానీ నెయ్యి తయారు చేశారు. దేంతో చేశారు నెయ్యి? పామ్ ఆయిల్ లేకపోతే పామ్ కెర్న్ ఆయిల్, పామ్ స్టెరిన్ కెమికల్స్తో నెయ్యి తయారు చేయటం ఏంటి? ఆ నెయ్యిని స్వామి ప్రసాదంలో ఉపయోగించటం ఏంటి? అది భక్తులతో తినిపించటం. ఇప్పుడు ఇందాకంట సిట్టు విచారణకి ధర్మారెడ్డి వస్తే కిరణ్ రాయల్ లడ్డూ తీసుకెళ్ళి ఇచ్చాడంట
తినమని.
ఇప్పుడు ఆ జనసేన నాయకుడు లడ్డూ తీసుకెళ్ళి, సార్ చూడండి సార్, మీ హయాంలో లడ్డు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, తిని చూడండి సార్ అనో ఏదో ఇచ్చాడంట. ఇస్తే తను అసలు తీసుకోకుండా వెళ్ళిపోయాడు.
ఓకే.
రాయల్ గోల ఏమని, కిరణ్ రాయల్ లడ్డు పట్ల అపచారానికి పాల్పడ్డాడు, నేను లడ్డు ఇస్తే తీసుకోకుండా వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు
అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మన ప్రసాదాలు తినరు కదా సార్.
అంటే ఒకటి ధర్మారెడ్డి ఆయన హయాంలో ఏంటి, దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల స్కామ్ జరిగిందమ్మా. మూడు వేల కోట్లు కేవలం ఇంజనీరింగ్ విభాగంలో. అంటే వెయ్యి కోట్లు సుబ్బారెడ్డి, రెండు వేల కోట్లు భూమన కరుణాకర్ రెడ్డి. అంటే ఇంజనీరింగ్ విభాగం బడ్జెట్ ఎంత? వంద కోట్లు, రెండు వందల కోట్లు ఉంటుంది. అంటే మొత్తం ఐదు వందల కోట్లతో చేయాల్సింది మూడు వేల కోట్లు. ఆ రెండు వేల ఐదు వందల కోట్లు ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు? ఇప్పుడు ఇది ఉంది ఈ కల్తీ నెయ్యి. ఇప్పుడు ఈ నెయ్యి రెండు వందల యాభై కోట్లు అది తయారు చేయడానికి ఎంత వద్దమ్మా? అది సబ్బుల తయారీలో వాడే కెమికల్స్ అవన్నీ కూడా వాడికి ఎంత ఇచ్చారు? ఆ కెమికల్స్ ఇచ్చినాడికి ఏడు కోట్లు ఎంత ఇచ్చారంట.
అవును.
అంటే రెండు వందల యాభై కోట్లు ఈ వాడిన నెయ్యిలో, ఈ తిన్న సొమ్ములో మహా ఖర్చు పెడితే ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టారా?
ఈ లారీలు, ఈ ట్యాంకర్లు, వాటికి ట్రాన్స్పోర్ట్, వీడి ఖర్చు పెట్టుంటే ఎంత ఖర్చు పెట్టుంటారు?
ఉమ్,
ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టుకుంటారు. రెండు వందల కోట్లు వేశారు.
అవును.
ఒక నెయ్యిలోనే రెండు వందల కోట్లు, మరి వంద కోట్లు జగన్మోహన్ రెడ్డిగా
మరి
ఎంతో ఉంటుంది కదా. ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వకపోతే ఆయన ఊరుకుంటాడు? మిగతా వంద కోట్లు వీళ్ళు ముగ్గురు పంచుకున్నారా?
ఆ,
ఇప్పుడు ధర్మారెడ్డి ఇవాళ చిన్న అప్పన్నకి అతనికి ఏంటి సంబంధం?
ఉమ్,
ఇప్పుడు చిన్నప్పన్న ఏపీ భవన్ ఉద్యోగి, టీటీడీకి సంబంధం లేదనో ఏదో అంటాడు అంబటి రాము.
ఉమ్,
మరి జీతం టీటీడీలో ఎందుకు ఇప్పించారు?
ఉమ్,
లక్ష ముప్పై వేలు ఏమో జీతం అంట అతనికి. అతని పేరు మీద పదమూడు ప్లాట్లు ఉన్నాయంట.
అవును. ఉమ్,
మనం మాట్లాడుకున్నాం గతంలో కూడా.
అవును సార్. అవును.
అతని పేరు మీద నాలుగు బ్యాంకుల్లో నాలుగు కోట్ల అరవై లక్షలు ఉందంట.
అవును.
ఒక సాధారణ ఉద్యోగి నాలుగు బ్యాంకులు ఏంటి, నాలుగు కోట్ల అరవై లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఉమ్,
అంటే చిన్న అప్పన్న బ్యాంకు ఖాతాలే అన్నుంటే, అంత అమౌంట్ ఉంటే మరి ధర్మారెడ్డి బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉందో, సుబ్బారెడ్డి బ్యాంక్ అకౌంట్లో అంత ఉంది కాబట్టి యాక్సెస్ ఆ బ్యాంక్ ఇవ్వనంటున్నాడా లావాదేవీలు?
ఉమ్, ఉమ్,
ఇది తేలాల. ఏది ఇవాళ ధర్మారెడ్డి అతని హయాంలో వీళ్ళంతా బంధువులేనంటమ్మా.
ఉమ్,
ఏది ధర్మారెడ్డి కూడా రాజశేఖర రెడ్డికి మేనల్లుడు అవుతాడంట.
అదే.
ఇప్పుడు సుబ్బారెడ్డి జగన్కి బాబాయ్,
ఉమ్, అవును.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి మరి రవీంద్రనాథ్ రెడ్డికి వియ్యంకుడు, ఏది జగన్మోహన్ రెడ్డి మేనమామకి.
ఆ,
అంటే మొత్తం బంధువులు,
ఉమ్, మొత్తం అందరూ బంధువులు. ఉమ్,
బంధువులు కాదులే, జగన్ రాబందులు. ఈ జగన్ జగన్ రాబందుల్ని తిరుపతిలో దించడము, తిరుపతి దగ్గర ఈ మహా పాపాలు చేయటం.
ఓకే. ఉమ్, ఉమ్,
వన్ పర్సెంట్ బడ్జెట్ అంట Tirumala tirupati devasthanam budget one percent తిరుపతికి ఇచ్చారంట.
ఉమ్, ఉమ్,
అంటే బడ్జెట్ నాలుగు వేల కోట్లు ఎంత ఉంటుంది అంటే వన్ పర్సెంట్ అంటే నీకు దగ్గర దగ్గర మరి నాలుగు వందల కోట్లు.
అవును. ఉమ్,
అంటే ఏంటి, అక్కడ ఎవరున్నారు? అక్కడ డిప్యూటీ మేయర్గా కరుణాకర్ రెడ్డి కొడుకు
అవును.
అభినవరెడ్డి డిప్యూటీ మేయర్గా ఉన్నాడు కాబట్టి వన్ పర్సెంట్ ఇచ్చావా?
ఉమ్,
పదిహేను వందల కోట్లతో రోడ్లు వేశారంట. వేశారా? అసలు అందులో ఎంత స్కామ్ చేశారు?
ఉమ్,
భూమన కరుణాకర్ రెడ్డి రోజు ప్రెస్ మీట్ పెడతాడు, రోజు బిఆర్ నాయుడు మీద దుమ్మెత్తి పోస్తాడు,
అవును.
పరకామణి మీద మాట్లాడు.
ఉమ్,
ఇప్పుడు కల్తీ నెయ్యిలో ఏ పాపం తెలియలేదని చెప్పి అప్పుడు పోయి అఖండం దగ్గర కర్పూరం ఆరిపోయాడు.
అవును సార్.
మరి ధర్మారెడ్డి కూడా ఆపుతాడా?
అంటే వీళ్ళు మహానటులే. అంటే ఇది నట విశ్వరూపమా, అవినీతి విశ్వరూపమా? జగన్మోహన్ రెడ్డి చూసావు కదా అసలు ఎంత నటిస్తాడు
అవును సార్.
అంటే వీళ్ళ నటన ఇవాళ కట్టింగ్. ఏది ఈ విచారణ ఇదంతా కూడా ఇవాళ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరుగుతుంది.
అవును.
ఇప్పుడు కల్తీ నెయ్యి వివాదం ఇవాళ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరుగుతుంది. ఇప్పుడు పరకామణి కేసు కూడా మీరు అన్నారు ఇందాక, ఏది దానికి కూడా రేపు పొద్దున అటెండ్ అవ్వాలి.
అవును సార్.
రవిశంకర్ అయ్యన్న ఉన్నాడు, ఏంటి నుంచి అందులో ప్రవేశించడమే ధర్మారెడ్డి.
అవును. అవును.
ఇప్పుడు రవికుమార్ ఆస్తుల్లో ధర్మారెడ్డి పేరు మీదకి ఎన్ని మారాయి? ఇప్పుడు రవికుమార్ నలభై కోట్ల ఆస్తులు టీటీడీకి రాసి ఇచ్చాడంట.
అవును.
అదే బలవంతపు రాజీ చేశారు కదా, ఏదో లోక్ అదాలత్
అవును అవును సార్. అవును.
లోక్ అదాలత్ రాజీలో ధర్మారెడ్డి పాత్ర ఏంటి? రవికుమార్ని అక్కడ హుండీ కానుకలు లెక్కించడంలో నియమించడంలో ఇతని పాత్ర ఏంటి? ఎవరు బెదిరించారు రవికుమార్? బెదిరించే కదా ఇప్పుడు ఈ ఆస్తులన్నీ రాంచుకుంది.
అవును.
భూమన కరుణాకర్ రెడ్డి ఎన్ని ఆస్తులు రాంచుకున్నాడు, సుబ్బారెడ్డి ఎన్ని ఆస్తులు రాంచుకున్నాడు, ధర్మారెడ్డి ఎన్ని ఆస్తులు రాంచుకున్నాడు? దగ్గర దగ్గర వంద కోట్ల నూట యాభై కోట్ల ఉందంటున్నారు.
అవును.
ఎవరు ఆ దొంగ? ఏది ఆ డాలర్ల దొంగ. ఆ హుండీలో సొమ్ము కూడా దొంగతనం చేశారంటే, చేయించారంటే, ఆ చేయించిన సొమ్ము ఆస్తులు వీళ్ళు రాంచుకున్నారంటే అంటే ఎంత ఘోర పాపాలు వీళ్ళు చేశారు. మహాపాపి.
అంటే ఈ పాపాలన్నిటికీ కూడా శిక్ష పడటం ఖాయమంటారా?
ఏది
తప్పించుకుంటారా?
శిక్ష పడిందమ్మా ఆల్రెడీ. వాళ్ళ శిక్ష పడింది కాబట్టే ఇవాళ విచారణలకి వస్తున్నారు. ఇవాళ దేవుడు చంద్రబాబు రూపంలో చేర్చుకుంటున్నాడు అనమాట.
ఓకే.
అంటే దేవుడు దేవుడు
ఆయన కేసులు మట్టుగా చాలా ఫాస్ట్ గా కదులుతున్నాయి కదా సార్ రాష్ట్రంలో.
అంతే కదా. ఇప్పుడు ఇది కలియుగం, దేవుడు నేరుగా రాడనమాట. దేవుడు రవిశంకర్ అయ్యన్నార్ రూపంలో వచ్చాడనమాట. దేవుడు ఇవాళ సుప్రీంకోర్టు రూపంలో వచ్చి విచారణ చేయించుకుంటున్నాడు.
ఓకే.
ఏంటి నెయ్యి, కల్తీ నెయ్యి. అరే పొమిల్ జైన్, విమల్ జైన్, భోలేబాబా డైరీ వాళ్ళని బెదిరిస్తారా?
మరి
ఇప్పుడు సుబ్బారెడ్డి ఇంటికి అతను వెళ్ళాడా లేదా? రేపొద్దున సుబ్బారెడ్డి విచారణలో ఇంకెన్ని బయటకు వస్తాయో చూడాలి. ఏది పదమూడో తారీఖు అతని విచారణ.
రైట్.
మొత్తం డొంక కదిలింది.
అవును, పదమూడో తారీఖు సార్.
ఏంటి ధర్మారెడ్డి డొంక కదలటం కాదు, సుబ్బారెడ్డి డొంక, భూమన, అసలు ఏకంగా తాడేపల్లి డొంకే కదలడం ఖాయం.
కదులుద్ది. Right. Thank you so much sir.
నమస్తే.